ప్రవహించుమా, జీవనది వలెనే ప్రవహించుమా, జీవనది వలెనే ప్రవహించుమా, జీవనది వలెనే ప్రవహించుమా. Thank you, Holy Spirit God. దేవుని బలమైన ఆత్మ సంచారము మన మధ్య ఉంది. దేవుని బలమైన సన్నిధి మన మధ్య ఉంది. ఆయన మనల్ని తాకుటకు సిద్ధముగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ పావురము వలె మన మధ్య ఆయన సంచరిస్తూ ఉన్నాడు. Thank you, Father. Thank you, Jesus. రిబానా షెకిందెలే రెహెనే మెసియందల రబదన మారకందల సియందల రబ షింటెలే రే రబ్ల సికతరల రబ బ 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 రుమా షెంద రబ బ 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 బ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బలమైన సన్నిధి. Lord, touch your children, Lord. Lord, touch your children, Lord. Lord, fill your children, Lord. ప్రతి ఒక్కరిని తాకుతుంది ఆయన అభిషేకము. ప్రతి ఒక్కరిని నింపుతుంది ఆయన అభిషేకము. గట్టిగా చప్పట్లు కొట్టి పొందుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టి పొందుకోండి. Lord, touch, Master. Lord, touch, Master. ఈ ఆవరణం అంతా కూడా ప్రభువా, ఈ మందిరం అంతా కూడా ప్రభువా, నీ సన్నిధితో నింపుతున్నందుకు వందనాలు. నీ అభిషేకముతో నింపుతున్నందుకు వందనాలు. రబరిదాన షదరిదాన ఇహాందరబో రకదరి మీనద షందరి హీరా. Thank you, Father. Thank you, Jesus. Hallelujah. Ruma mashenda raba ba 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 ba. Rabra shentere ri mahatala rabasi andala rahanama hurana masakandala rahanama siandala rabadana malbar bahati lohi reke vedaralia hadalosi makla hidrosa muluho bahatalostiana malbar bahati lohi. దేవుని బలమైన సన్నిధి, దేవుని బలమైన సన్నిధి, ఆయన బలమైన ఆత్మ కదులుతుంది. ఆయన బలమైన సన్నిధి ఈరోజు నిన్ను అభిషేకిస్తుంది, నిన్ను నింపుతుంది ఆయన శక్తి, నిన్ను నింపుతుంది ఆయన ప్రభావము. నీవు చప్పట్లు కొట్టి, నువ్వు చప్పట్లు కొట్టి ఆయన ఆరాధిస్తుండగా ప్రతి బంధకములు ఊడిపోతున్నాయి, ప్రతి కాడికట్లు తెంపబోతున్నాయి, ప్రతి కంచె మీద, ప్రతి కట్ల మీద దేవుని బలము దిగుతున్నది, దేవుని అగ్ని దిగుతున్నది, దేవుని అభిషేకము దిగుతున్నది. మంట అభిషేకము వ్యర్థమైన వాటిని కాల్చివేస్తుంది, వ్యర్థమైన వాటిని కాల్చివేస్తుంది. ఏ సైన్యము నిన్ను ఆపుతుందో, ఏ సమూహము నిన్ను ఆపుతుందో, ఏ బంధకాలు నిన్ను ముందుకు వెళ్లకుండా చేస్తున్నాయో, ఈ దినమున యెహోవా మహిమ నీ మీద ఉదయించుచుండగా, ఈ దినమున దేవుని అగ్ని నీ మీద దిగుతుండగా, ఈ దినమున ఆయన ప్రభావము నీ మీద దిగుతుండగా, ప్రతి కాడి తెంచబడుతున్నాయి. ప్రతి బంధకాలు ఊడిపోతున్నాయి. ప్రతి కంచె విడిచిపోతున్నది. చీకటి కార్యములు లయమైపోతున్నాయి. దుష్ట కార్యములు లయమైపోతున్నాయి. అంధకార శక్తులు ఓడిపోతున్నాయి. శత్రువు మీ జీవితంలో నుండి బయటికి వెళ్ళిపోతున్నాడు. శత్రువు మీ జీవితంలో నుండి బయటికి వెళ్ళిపోతున్నాడు. ఇదిగో, ఇదిగో, నీ దుఃఖ దినములను సమాప్తం చేయగల దేవుడు, నీ దుఃఖ దినములను సమాప్తం చేయగల దేవుడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నిన్ను ఆదరించే దేవుడు. He is appearing by your side now. He is appearing by your side now. He is appearing by your side now. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడు. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడు. ఈ స్థలమందు దేవదూతలు ఎక్కుచూ దిగుచున్నారు. ఈ స్థలమందు దేవదూతలు ఎక్కుచూ దిగుచున్నారు. ఈ స్థలమందు దేవుని అభిషేకము, ఈ స్థలమందు దేవుని సన్నిధి, ఆయన ప్రభావము ఇది మొదలుకొని బలముగా ఉండబోతుంది. ఇది మొదలుకొని బలముగా ఉండబోతుంది. శక్తివంతమైన కార్యములను దేవుడు చేయబోతున్నాడు. బలమైన కార్యములను దేవుడు చేయబోతున్నాడు. చాచిన బాహువు చేత, చాచిన హస్తము చేత. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ రీతిగా సొలొమోను మందిరములో దేవుని మేఘము అగ్ని దిగిందో, అదే మేఘము, అదే అభిషేకము, అదే ఆవరణము, అదే ప్రసన్నత, అదే మహిమ ఈ స్థలం అంతటిని కమ్ముకుంటుంది. Thank you, Father. Thank you, Jesus. Hallelujah. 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 కుమార్తె, నువ్వు ఒంటరివి కాదు. కుమారుడా, నువ్వు ఒంటరి వాడవు కాదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడమ్మా. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడమ్మా. ఆయన నిన్ను తాకుతున్నాడు ఈ మధ్యాహ్న కాల వేళ. ఆయన నిన్ను ముడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల వేళ. ఆయన నిన్ను అభిషేకిస్తున్నాడు ఈ మధ్యాహ్న కాల వేళ. ఓ దేవుని గొప్ప సమాధానము నీ హృదయంలోనికి వస్తుంది. దేవుని గొప్ప సమాధానము నీ హృదయంలోనికి వస్తుంది. నిన్ను వెంటాడుతున్న అనారోగ్యము, నిన్ను వేధిస్తున్న అనారోగ్యము, అసమాధానమైన పరిస్థితులు, ప్రతి విధమైన ఆర్థిక పరమైనటువంటి circumstances, I rebuke in the name of Jesus. I bind it in the name of Jesus. యేసు శక్తి గల నామములో గద్దిస్తున్నాను. యేసు శక్తి గల నామములో బంధిస్తున్నాను. ఆర్థిక పరమైన ద్వారములు ఈ సంఘములో తెరవబడును గాక. ఆర్థిక పరమైన ద్వారములు ఈ పరిచర్యలో తెరవబడును గాక. ఇది మొదలుకొని ఈ సంఘములో ఆరోగ్యముండును గాక, క్షేమముండును గాక, దేవుని దీవెన ఉండును గాక, ఆయన ఆశీర్వాదం ఉండును గాక, ఆయన సన్నిధి ఉండును గాక, ఆయన ప్రభావం ఉండును గాక.
ఈ మందిరంలో దేవుని దూతలు, హల్లెలూయా, మన మధ్య వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వారు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. వారు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. వారు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన పరమందున్న దేవుని పరిశుద్ధ పాదముల యొద్దకు వెళ్తుంది. పరమందున్న దేవుని పరిశుద్ధ పాదముల ఎదుట ఈ స్థలమందు చేయబడు ప్రార్థన అంగీకరించబడుతున్నాయి. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలిచి ఉన్నది. ఆయన కనుదృష్టి నిలిచి ఉన్నది. ఇక్కడ చేయబడు ప్రార్థనల మీద ఆయన చెవులు దానిని ఆలకిస్తున్నాయి. ఆయన చెవులు దానిని ఆలకిస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Father. ఎవరు మీరు చాలా మీ బ్యాక్ బోన్, మీ బాడీ అంతా పెయిన్స్తో మీరు ఇక్కడికి వచ్చారు. కానీ మీరు ఆరాధిస్తుండగానే దేవుడు